హలో అండి, welcome back to my channel. మనకి చూడండి ఇక్కడ ICMR National Institute of Nutrition Hyderabad invites online application from the citizens of India recruitment to the regular post in technical assistant group B level 6, అలాగే గ్రూప్ సి లెవెల్ 2 laboratory ఇది అటెండెంట్. సో మనకి ఏంటంటే ఐసీఎంఆర్ అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ హైదరాబాద్లో ఉంటుంది కదా ఐసీఎంఆర్. సో అందులో నుంచి ఏంటంటే మనకి గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎప్పుడు అప్లికేషన్ డేట్, ఎప్పుడు ఎప్పుడు అప్లై చేయాలి, అండ్ ఎండింగ్ డేట్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎంత శాలరీ ఇస్తారు, సో జాబ్ పోస్టింగ్ వస్తే ఎక్కడ ఉంటుంది, సో ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చివరి వరకు అయితే చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. అండ్ ఆల్సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఆ చిన్న సపోర్ట్ అయితే మన ఛానల్కి అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని కింద Teligram channel link ఒకటి ఇచ్చాను. సో టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అయిపోండి, ఎందుకంటే అందులో కూడా మంచి మంచి జాబ్ పోస్టింగ్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు యూజ్ అవుతాయి. మన ఛానల్లో అన్నీ జెన్యూన్ జాబ్ అప్డేట్సే ఉంటాయండి, ఫేక్ అయితే ఉండవు. సో కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటేనే ఒక 2-3 వీడియోస్ చూసి అప్పుడు సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. ఇందులో ఎలాంటి ఫోర్స్ అయితే లేదు. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోని లైక్ చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి opening date for online registration for filling of the online application ICMR. So ఏంటంటే మనకి ఎప్పుడు 23/5/2024. సో మనకి మే 23 నుంచే స్టార్టింగ్ అయ్యాయి ఆన్లైన్లో అప్లికేషన్స్ ఫిల్ చేయడం. అండ్ ఎండింగ్ డేట్ ఎప్పుడంటే చూడండి, closing date online registration and submission of online applications. So ఎప్పుడు 16/6/24, అంటే జూన్ 16వ తారీఖు వరకు కూడా మనకి డేట్ అయితే ఉంది. సో మనకి మినిమం ఒక 20 డేస్ టైం అనేది ఇచ్చారు. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అయితే చేసుకోండి. వాళ్ళ యొక్క వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. సో పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి ఒకసారి చూసి చదివి అప్లై చేసుకోండి. అండ్ మనకి opening date for available admit card download from ICMR. So మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకి దీనికి మీరు ఇంట్రెస్ట్ ఉంటేనే ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయితే అవ్వండి. సో మనకి హాల్ టికెట్స్ ఎప్పుడు పెడతారంటే జూన్ ఆర్ జూలైలో పెడతామని చెప్పారు. So date of computer based test CBT test ఎప్పుడు ఉంటుంది? సో 90 మార్క్స్కి అయితే ఉంటుంది. 90 మార్క్స్కి కూడాను మనకి అందులో కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఉండొచ్చు కాబట్టి సో మనకి ఎప్పుడు ఉంటుంది ఎగ్జాము? జూలై నెలలో అంటున్నారు. సో అది అడ్మిట్ కార్డు జూన్ ఆర్ జూలైలో పెడతారు. సో ఈ డీటెయిల్స్ అయితే మీరు ముందు తెలుసుకున్నారు కదా. సో నెక్స్ట్ మనకి హెల్ప్ డెస్క్ ఈమెయిల్ ఐడి ఇచ్చారు చూడండి ఇక్కడ. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఆ ఈమెయిల్ ఐడికి మీరు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి ఆ ఈమెయిల్కి మెయిల్ చేసి. అండ్ కాల్ నెంబర్ కూడా, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు కాబట్టి ఫోన్ చేసి అడగండి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయి అప్లై చేసేటప్పుడు కానీ, అలాగే ఈ జాబ్ గురించి మరింత డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా సరే డైరెక్ట్గా వాళ్ళకే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. సో అది. అండ్ ఇప్పుడు మనకి రిజిస్ట్రేషన్ ఎగ్జామినేషన్ ఫీ గురించి అది ఇచ్చారు. సో అవి చూడండి. అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే, సో మనకి వెబ్సైట్ లింక్ చూడండి, ఇక్కడ వెబ్సైట్ లింక్ ఇచ్చారు కదా, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, అది వెబ్సైట్ లింకు అదొకటి. అండ్ నెక్స్ట్ చూడండి, ఇక్కడ గ్రూప్ బి సంబంధించిన పోస్టులు ఎన్ని ఉన్నాయి, 3 పోస్టర్స్ అయితే ఉన్నాయి. సో మనకి 3 పోస్టులు అయితే ఉన్నాయి. గ్రూప్ బిలో ఉండే పోస్టులు 3 ఉన్నాయి. అయితే మనకి 7th CPC లెవెల్లో 35,400 నుంచి మనకి ఏంటంటే 1,00,000 దాటే శాలరీ అనేది ఇంక్రీజ్ చేస్తారని అయితే చెప్తున్నారు. సో అది. అండ్ నెక్స్ట్ మనకి దీనికి ఏంటంటే ఇది bachelor degrees in nutrition, food science and dietetics from recognised university. So మీరు బ్యాచిలర్ డిగ్రీ అనేది న్యూట్రిషన్లో అయినా చేయాలి, ఫుడ్ సైన్స్లో అయినా చేయాలి, లేకపోతే డైటెస్లో అయినా సరే చేయాలని అయితే అంటున్నారు గ్రూప్ బికి సంబంధించి. సో మనకి 7th CPC లెవెల్లో 35,000 నుంచి 1,00,000 దాటాకే శాలరీ ఇస్తారు. సో అది. అండ్ నెక్స్ట్ మనకి గ్రూప్ బిలోనే ఇంకా 3 పోస్టులు ఎక్స్ట్రా ఇచ్చారు. సో అవి పోస్ట్ కోడ్ మెన్షన్ చేసేసి మనకి వేరేగా ఒక 3 పోస్ట్ అయితే ఇచ్చారు. సో దీనికి కూడా ఏంటంటే బ్యాచిలర్ డిగ్రీలో chemistry with biochemistry, chemistry technology, so ఇవైతే అడుగుతున్నారు. సో ఎవరైతే బ్యాచిలర్ డిగ్రీలో కెమిస్ట్రీ కానీ బయోకెమిస్ట్రీ కానీ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. సో అదొకటి. అండ్ నెక్స్ట్ ఇంకా వేరే లెవెల్లో ఏమి ఇచ్చారు? సో ఇక్కడ మనకి 2 పోస్టులు అయితే ఇచ్చారు. సో ఇదేంటి, BE BTech computer science వాళ్ళైతే అప్లై చేసుకోవాలి. సో అది. అండ్ గ్రూప్ సికి సంబంధించిన పోస్టులు చూడండి, ఇక్కడ గ్రూప్ సి ఉంది కదా. సో గ్రూప్ సిలో 2 పోస్టులు ఉన్నాయి అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి. సో ఇది కూడా 12th or intermediate pass in science subject with 55 marks at last 1 year diploma physiotherapy from ఇది రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్. సో మనకి ఎవరైతే ఇంటర్ బైపీసీ చేసి ఫిజియోథెరపీ చేస్తారో సో వాళ్ళైతే ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలని అంటున్నారు గ్రూప్ సిలో ఈ 2 పోస్టులకి. అండ్ గ్రూప్ సిలో ఇంకా చాలా ఉన్నాయి, 6 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ 6 పోస్టులు కూడాను మనకి 12th pass అయ్యి వీళ్ళు కూడా ఏంటంటే డిప్లొమా అంటే డైటీస్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలని అయితే అంటున్నారు. అండ్ ఎక్స్ట్రా కూడా ఇంకా 3 పోస్టులు అయితే ఇచ్చారు. సో గ్రూప్ సిలో కూడాను. సో ఇలా ఒక్కొక్క దానికి చాలానే పోస్టులు అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మనకి గ్రూప్ సిలో ఇంకా 15 పోస్టులు అయితే ఇచ్చారు. సో అదేంటి 10th pass with 50% అయితే ఉండాలి. సో ఇవి కూడా మీరు ఇవన్నీ చాలా ఇచ్చాడు, ఒక్కొక్క దాంట్లో చాలా పోస్టులు ఇచ్చాడు చూడండి. సో గ్రూప్ బిలో గ్రూప్ సిలో ఇవన్నీ చూసి చదివి అప్లై అయితే చేసుకోండి. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను కదా, సో అవి అయితే చూడండి. ఇక్కడ మనకి మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలో కూడా మళ్ళీ ఇక్కడ మెన్షన్ చేశాడు క్లారిటీగా. సో కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం క్లారిటీగా అయితే ఇక్కడ మెన్షన్ చేశారు ఏ ఏ పోస్టులకి ఏ ఏ క్వాలిఫికేషన్ ఉండాలనేది. అండ్ నెక్స్ట్ మనకి ఏజ్ లిమిట్, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇది మీకు ఏం డౌట్స్ ఉన్నా సరే ఇందాకల్లా చెప్పాను కదా, మెయిల్ ఐడి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంటుందని, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయొచ్చు, ఆ మెయిల్ కూడా ఒకసారి మెయిల్ చేయొచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఈ పోస్టుల గురించి మీరు డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడాలంటే మాట్లాడండి. అండ్ మనకి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 years, OBC వాళ్ళకి 3 years, PW unreserved వాళ్ళకి 10 years, and PW OBC వాళ్ళకి 13 years, PW SC ST వాళ్ళకి 15 years, and ex service మనకి 3 years. So ఇలా మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా బాగానే ఇచ్చారు. సో అది. అండ్ మనకి ఇంకేంటంటే ఇవన్నీ మీరు ఒకసారి చూసి చదివి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇది చెప్పాను కదా, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి www.nin.res.in ఉంది కదా, సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకుంటే మీరు ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఇస్తాను. సో ఇది అండి. I hope ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఫాలో కూడా అవ్వండి మన ఛానల్ని. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ చేస్తే నేనైతే మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు రిప్లై ఇవ్వడం గట్రా చేస్తాను. సో డేట్ చూడండి, నెక్స్ట్ మంత్ జూన్ 16th వరకు అయితే ఉంది, పర్వాలేదు, ఇంకా 20 డేస్ అయితే ఉంది. Thanks for the watching this video friends.